చంద్రబాబును పొలిటీషియన్ కంటే అందరూ ఒక మేనేజ్మెంట్లో కింగ్ అనే చూస్తారు. ఆయన చేసేది తక్కువ, మీడియా ద్వారా మేనేజ్ చేసేది ఎక్కువ అంటారు. అందుకే బాబును మించిన రాజకీయ నేత రాజకీయాల్లో ఉండడంటారు. తన లక్ష్యం కోసం ఏమైనా చేసి అధికారం సంపాదించగల ఘటికుడు అంటారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అమరావతిని గ్రాఫిక్స్ లో చూపించి ఇలానే మాయ చేశారు. ఇప్పుడు అలాంటి పొలిటికల్ స్టంట్స్ ని చేశారు. తాజాగా మీడియా ముందర చంద్రబాబు ఒక నకిలీ సాఫ్ట్వేర్ మేధావులను పట్టుకుని ఫోకస్ చేశారు. అతడు ఎవరా అని ఆరా తీస్తే అదంతా పీఆర్ కోసం బాబు చేసిన స్టంట్ అని తేలింది. ఇంత దిగజారి హైప్ కోసం రాజకీయాలు చేయాలా అని అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. తాజాగా చంద్రబాబు మళ్లీ పీఆర్ స్టంట్స్ మొదలుపెట్టారు. నా పేరు పెనుమర్తి హరికృష్ణ అని, నేషనల్ సైబర్ సెక్యూరిటీలో డైరెక్టర్గా చేస్తున్నానని, నేను రెండు వేల ఐదులో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన జీతం మూడు వేల రూపాయలని, నాడు నా కష్టం వచ్చి మెయిల్ చేస్తే వితిన్ రెండు నెలల్లో దీన్ని సాల్వ్ చేశారని, అలాంటి మీకు ఏపీకి వెయ్యి కోట్ల పెట్టుబడులు తీసుకొస్తామని హరికృష్ణ గొప్పగా చెప్పాడు. దీనికి బాబు ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. చంద్రబాబు, హరికృష్ణ ఒకరినొకరు గొప్పగా చెప్పుకున్నారు. అయితే ఇదంతా పీఆర్ కంటెంట్ కోసం చేసిందని అనిపిస్తోంది. ఇలాంటి పోసుకోలు కబుర్లు చెప్పి ఎన్నాళ్లు మోసం చేస్తారు? వెయ్యి కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి రెవెన్యూ తెస్తారంట. వెయ్యి కోట్ల రెవెన్యూ తేవాలి అంటే ఐదు వేల ఐదు వందల కోట్ల పైగా సాఫ్ట్వేర్ బిజినెస్ జరగాలి అని అందరూ డౌట్ పడ్డారు. ఈ పసుపర్తి హరికృష్ణ ఎవరు అని ఆరా తీస్తే ఆయన లెక్క ప్రకారం రెండు వేల ఐదులో ఆయన పనిచేస్తున్న కంపెనీ ఏమిటి, ఆయన ప్రొఫైల్లో చూస్తే ఆయన చెప్పిన దాంట్లో సొంత వెబ్సైట్ కూడా పనిచేయడం లేదని తేలింది. ఇలాంటివి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎన్ని చేశారో అన్ని తవ్వి బయటకు తీయాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
Sir, I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council, sir. మీరు టూ థౌజండ్ ఫైవ్ లో సీఎం గా ఉన్నప్పుడు నా జీతం మూడు వేల రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక ఫోర్ రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ టూ మంత్స్ లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring hundred I T companies to Andhra Pradesh, sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్ కి మినిమం మా తరఫున, సైబర్ సెక్యూరిటీ తరఫున వెయ్యి కోట్లు రెవెన్యూ జనరేట్ చేయడం ఖాయంగా చేయగలం sir.
Not only cyber security చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్ లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will be very happy be our advisor.
Sir,
Panel of advisors లో మీరు కూడా ఒకరు అందరూ, మనందరం కలిసి వర్కౌట్ చేద్దాం. మీరు వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్ వెళ్తున్నా. I will very happy to
it's our dream, sir. It's our dream, sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise, if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number one గా తయారవుతుంది సార్. Thank you.
తప్పకుండా.